హాయ్, హలో, నమస్తే. Delhi cars Siddipet, TG 03 B 4260. ఇది రీసెంట్గా మనము పోస్ట్ అయితే చేయడం జరిగింది. ఢిల్లీ నుంచి ఎన్ఓసితో అయితే బండి తీసుకొచ్చాం డైరెక్ట్. ఎందుకంటే ఓనర్ ఎన్ఓసి లేకుండా అయితే మనకు కార్ ఇవ్వలేదు. డైరెక్ట్ టీజీ నెంబర్ అయితే వేయించినాం. వరంగల్ ఆర్టీఓ ఇది, వరంగల్ హన్మకొండ ఆర్టీఓ కూడా అది. వెహికల్ ఒక ఫ్రంట్ బంపర్ ఒక్కటి చిన్న స్క్రూలు అయితే పడ్డాయి. కాకపోతే వెహికల్ ఒరిజినల్ ఉంది. టైర్లు 80 టు 90% ఉన్నాయి. వెహికల్ ఎక్సలెంట్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. గ్లాస్ అన్ని ఒరిజినల్. చూసుకోండి, వెహికల్ చిన్న చిన్న లైట్ స్క్రాచ్ ఉంటే టెఫ్లాన్ కోటింగ్ అది చేయించడం జరిగింది. వెనకాల parking sensors, rear wiper, rear defogger, top end Asta, మనకు two air bags, ABS brake, alloy wheels, push button start, రెండు కీస్ అయితే ఉంటాయి. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తా చూడండి. ఇంటీరియర్లో మనకు స్టీరింగ్లో మనకు ఆడియో మౌంట్ కంట్రోల్స్ అంటారు వీటిని. వాల్యూమ్ కంట్రోల్ చేసుకోవచ్చు. బ్లూటూత్ ఉంది, ఎయిర్ బ్యాగ్ ఉంది మనకు సేఫ్టీ పరంగా. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఇది కంపెనీ వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. మనకు ఇందులో ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు, బ్లూటూత్ ఉంది, అది కూడా చూపిస్తా. ఏసీ చిల్డ్ వర్క్ చేస్తుంది. మనకు charging port, aux cable, USB cable, మనకు కో డ్రైవర్ సైడ్ ఎయిర్ బ్యాగ్, నాలుగు పవర్ విండోస్ పనిచేస్తున్నాయి. ఆటోమేటిక్ మనకు సెంట్రల్ లాకింగ్ కూడా పనిచేస్తుంది. వెహికల్ ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తా చూడండి. మనము స్టార్టింగ్లో ఎలాంటి ట్రబుల్ లేదు. జస్ట్ టచ్ చేసిన మనకు స్టార్ట్ అవుతుంది. చూసుకోండి, 87,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్ అండి, ఒరిజినల్ ఉంది. వెహికల్ ఇంజన్ మనకు పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ టైమింగ్ చైన్ అయితే పడలేదు. చాలా ఎక్సలెంట్ ఉంది. ఏసీ కానీ సస్పెన్షన్ కానీ అన్ని బాగున్నాయి. మనకు డీజిల్లో 25 ప్లస్ మైలేజ్ వస్తుంది కార్ ఇది. ఇంజన్ కూడా మీకు చూపిస్తా ఒకసారి. ఇంజన్ కూడా మీకు చూస్తే ఒకసారి క్లారిటీ వస్తుంది. ఇంజన్ కూడా మనకు చిల్డ్ ఉంది. అంటే మనకి ఇక్కడ ఇంజన్ ఓపెన్ కాలేదు ఇప్పటివరకు. టైర్లు ఒకసారి మీకు ఫోటోలు పంపిస్తాం. హాయ్ అని పెడితే గ్రాండ్ i10 పంపిస్తాం, మీకు పంపిస్తాం చూడండి. కుడిపక్క ఆప్రాన్స్ ఒరిజినల్ ఉన్నాయి. Non accidental, non accidental. Battery కూడా అండర్ వారంటీ ఉంది మనకి. బ్యాటరీ కూడా అండర్ వారంటీ ఉంది. ఇంజన్ ఎక్కడ కూడా మనకు చిన్న రస్ట్, ఆయిల్ లీకేజ్ ఏం లేదు. నీట్గా ఉంది ఇంజను. ఏసీ చిల్డ్ వర్క్ ఇస్తుంది. బానెట్ కూడా కంపెనీ వచ్చిన బానెటే. చాలా బాగుంది ఇంజన్ అయితే. ఇంజన్లో ఎలాంటి నాయిస్ కానీ ఆయిల్ లీకేజ్ కానీ ఏం లేవు. మనకు పంచెస్ కూడా ఒరిజినల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 3,30,000 చెప్తున్నాం. కొంచెం అయితే లిటిల్ బార్గెనింగ్ ఉంది, ఎందుకంటే విత్ ట్రాన్స్పోర్ట్, రిజిస్ట్రేషన్ అన్ని కలిపి చెప్తున్నాం. వెహికల్ ఎక్సలెంట్ ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి.